హాయ్ హలో, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని బాగున్నారని కూడా అనుకుంటున్నారు. ఇదేదో ఫంక్షన్ అనుకుంటారేమో. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు క్లియర్గా చాలా different types of plants, different types of pots, designer wear pots, minimizer kids toys, different different designs మీకు కనిపిస్తాయి. కాబట్టి వీడియోని ఎండ్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫంక్షన్ అయితే కాదు, ప్లాంట్స్ ఎగ్జిబిషన్ పెట్టారు విజయవాడలో. సో ఈరోజు అంటే Monday evening maybe last అని అనుకుంటా. నేను వెళ్ళింది అయితే మండే ఈవినింగు. సో ఇక్కడ వచ్చేసి బోన్సాయి ట్రీస్ అండి. నాకు చాలా ఇష్టం బోన్సాయి ట్రీస్ అంటే, చాలా ఇష్టపడి తెచ్చుకుంటాను. కానీ అవి నీడలోనే ఉండాలంటారు, ఇండోర్ ప్లాంట్ అంటారు. కానీ రోజుకి ఒక్కసారైనా కొంచెంసేపైనా ఎండ తగలాలంట, లేకపోతే ఆకులు అలాగే రాలిపోతాయి, ప్రాణం పోతున్నట్టు ఉంటుంది ఇలా ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. కాస్ట్ చూసారా, 3300, 4300 అలా 2005 అలా ఉన్నాయి అవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి డిఫరెంట్గా ఉన్నాయి కదండి. వీటిల్లో కూడా మనం అది చూడండి, డెకరేటివ్ ఎంత బాగుందో చూసారా. ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ లైట్ వెలుగుతుంది, బౌద్ధుడు, ఇవన్నీ కూడా వీటి మీదే ప్రైసెస్ ట్యాగ్స్ ఉన్నాయి. కొన్నిట్లో ఏంటంటే మట్టి పోసి మనం మొక్కలు పెట్టుకోవచ్చు, కొన్ని ఏంటంటే ఓన్లీ అట్లా డిఫరెంట్గా పెట్టుకోవడానికి మాత్రమే షో పీసెస్. ఇది చాలా బాగుంది హట్టు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కాస్ట్ కూడా అలాగే ఉందిలేండి. ఇక్కడ కోడి పుంజులు, ఇది కూడా చిన్నప్పుడు ఎప్పుడో చూసాం ఇలా కోడి పుంజులు బొమ్మలతో డిఫరెంట్గా. చాలా వెరైటీస్ ఉన్నాయి. వీళ్ళు దుబాయ్ నుంచి వచ్చి పెట్టారంట ఈ స్టాలు. చాలా బాగున్నాయి కదా, చాలా అయిపోయినట్టున్నాయి. వీళ్ళు బాగా ఎక్కువ తెచ్చి పెట్టేశారు. లాస్ట్కి వచ్చేసరికి కొన్ని కనిపిస్తున్నాయి అంటే అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇది మినిమైజర్ బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. మినిమైజర్స్ అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నాకైతే ఈ చిన్న చిన్నవి బాగా నచ్చేసినాయి. ఇవి మ్యాక్సిమం చాలామంది తీసుకుంటున్నారు. ఫిష్ ఎక్వేరియంలో టాయ్స్ పెట్టడానికో, లేకపోతే అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ షో పీసెస్ కానో షోకేస్లో పెట్టుకోవడానికో చాలా యూనిక్ పీసెస్ అనేది ఉన్నాయి. మనకి ఇక్కడ విజయవాడలో కొన్ని దొరకవు కదా, సో అలా డిఫరెంట్గా ఉన్నాయి. చాలామంది కొన్నారు. ఒక్కొక్కటి వచ్చి 50 రూపీస్, 70 రూపీస్ అట్లా ఉన్నాయి అవి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్ట్ చూసారా ఎంత బాగుందో. ఈ ఆర్ట్ వచ్చేసి ఇవి టైల్స్ మార్బుల్ రాళ్ళు ఉంటాయి చూసారా, వాటితో వుడ్తో వాటితో తయారు చేసినటువంటి ఆర్ట్ అండి. చాలా న్యాచురల్. ఇవన్నీ కూడా కాస్ట్ ఎక్కువే ఉంటాయి. జస్ట్ మీరు చూస్తారని చెప్పేసి ఇదిగోండి, ఇవి బుక్ మార్క్స్ అంట ఇవి. నెక్స్ట్ వచ్చేసి పక్కన ఉన్నాయి కూడా కీ చైన్స్, వుడ్తో చేసినవి, అంత న్యాచురల్ ప్రోడక్ట్స్. ఇది బాగుంది కదండి, సో అందుకనే ఒక చిన్న క్లిప్ తీశాను. ఇవన్నీ అంతే అండి. ఇంకా మనకి నచ్చినట్టుగా ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి చక్కటి పాట్స్. అసలు ఈ కుండీలు చిన్నవి దగ్గర నుంచి చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నాకైతే చాలా ఇష్టము. ఈ పింక్ది బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, తెచ్చి పెట్టుకోవచ్చు. కానీ వాటిలో ఉన్న మొక్కలు బతకట్లేదండి. మాకు ఇంట్లో కొంచెం వెంటిలేషన్ తక్కువ ఉంటుంది. అంటే అపార్ట్మెంట్స్లో చాలా కష్టము, బయట పెడితేనే మొక్కలు బతుకుతాయి. బయటేమో ఎండ సరిగ్గా రాదు, డస్ట్కి అట్లా ఎలా అయినా చనిపోతూ ఉంటాయి. వాటిని తీసుకొచ్చి చంపటం కంటే అలా పాట్స్ ఖాళీగా పెట్టినా బాధే. ఇవి చూడండి ఇంకెంత బాగున్నాయో. ఇదంతా కూడా డెకరేటివ్ పీసెస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి న్యాచురల్ ప్లాంట్స్, న్యాచురల్ ఫ్లవర్స్ ఇవి. ఇవి వీళ్ళ దగ్గర దుంప ఉంది, మనకి ఉంటాయి కదా మామూలుగా, వాటి దుంపలతో ఇలాగా ఆకులు పూలు వచ్చేసి ఇట్లా చక్కగా ఫ్లవర్స్ వస్తాయి. అవి అమ్ముతున్నారు. అది ఆయన చెప్తున్నారు అడ్డంగా పాతాలి అని చెప్పేసి. సీడ్స్ అమ్ముతున్నారు, దుంపలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అవన్నీ కూడా ఫ్లవర్స్ చక్కగా చూడండి, దుంపలు కనిపిస్తున్నాయా, వేరులతో ఉన్నాయి ఆ దుంపలు. ఇవన్నీ మొక్కలు వచ్చేస్తాయి అంట. బెంగళూరు అటు సైడ్ ఉంటాయి కదా అవి ఎక్కువ. ఇక్కడ వచ్చేసి న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి మ్యాక్సిమం అమ్ముతుంది. ఇది వచ్చేసి టెంకాయలో క్యాండిల్. ఈ క్యాండిల్ ఒక్కటి వచ్చేసి 150 రూపీస్ అంట. ఒక్క 10 రూపాయలు కూడా తగ్గనన్నారు. ఏమన్నా ఫ్లేవరు ఫ్రేగ్రెన్స్ ఏమన్నా వస్తుందా అంటే జస్ట్ ఎక్కడో మైల్డ్గా రోజ్ ఫ్లేవర్ వస్తుంది అన్నారు. సరే, ఇది వచ్చేసి టెంకాయతో చేసినటువంటి కప్పు 70 రూపీస్ అన్నారు, 75 చెప్పి. నేనైనా కాఫీలు టీలు తాగను, నాకు ఎందుకులేండి ఆ కప్పు అని చెప్పేసి. కానీ షో పీస్గా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ చూడండి, చామంతి పూలు ఇష్టం ఎంతమందికి. విజయవాడలో పెట్టారు కాబట్టి విజయవాడ కోసం బాగా ఇష్టంగా చేశారు చామంతి ఫ్లవర్స్తో I love Vijayawada అని చెప్పేసి, చాలా బాగుంది అది. చామంతి పూలు మల్టీ కలర్ ఇవన్నీ కూడా సేల్కి పెట్టినవే అండి. ఎవరికి నచ్చిన వాళ్ళు ఒక్కొక్క పీస్ వచ్చేసి 50 రూపీస్. చిన్న చిన్నయే భలే ఉన్నాయి కదండి. అసలు ఎంత బాగున్నాయి అంటే ఒక చామంతి పూల తోటలాగా అయిపోయింది ఆ ప్లేస్ అంతా. మనం వెళ్ళేసరికి మ్యాక్సిమం లాస్ట్ డేనే ఇన్ని కనిపిస్తున్నాయి అంటే ఫస్ట్ డే వెళ్తే ఇంకెన్ని కనిపించాయో, ఇంకెన్ని రకాల ప్లాంట్స్ సేల్ అయిపోయినాయో వాళ్ళ దగ్గర.
చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి ఇక్కడ. Crotons, indoor plants, outdoor plants, చాలా యూనిక్ ప్లాంట్స్ ఉన్నాయి, చక్కగా పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ ప్లాంట్ కూడా. ఇవేంటంటే కొంచెం అన్న సన్షేడ్ ఉంటేనే చాలా హ్యాపీగా ఆక్సిజన్ వాటికి కూడా బాగుంటుంది, గ్రోత్ బాగుంటాయి, ప్లాంట్స్ గ్రోయింగ్ కూడా బాగుంటుంది. బట్ చూసి ఆనందించటమే తప్ప నేను అవన్నీ తెచ్చి పెట్టలేకపోయాను. ఇవన్నీ వీటిల్లో కొన్ని మొక్కలు మా ఇంట్లో పెట్టి చనిపోయినాయి, అవన్నీ కూడా చాలా బాధేసింది. సో అందుకని చెప్పేసి వీడియోలో అన్నా క్యాప్చర్ చేద్దామని చెప్పేసి మల్టీ కలర్, ఇదైతే మల్టీ కలర్స్ అండి ఇవి. ఈ రెడ్ కలర్ది నేను లాస్ట్ టైం నా వీడియోస్లో ఉంటుంది, మా కుండీల్లో పెట్టాను, బట్ అది ఇప్పుడు లేదు. అలా ప్రతిసారి 6 months 7 monthsకి మళ్ళీ మళ్ళీ ప్లాంట్స్ తెచ్చి పెట్టాలి అంటే టఫ్గానే ఉంటుంది. ఇవి కొన్ని ఇయర్స్ ఉంటాయండి, కొంచెం సన్షేడ్ తగిలితే చాలు చాలా ఇయర్స్ అలానే ఉంటాయి చక్కగా. ఈ రెండు పాట్స్ నాకు బాగా నచ్చినాయి. చూసారా, ఫిష్ టైప్లో ఉంది, ఫిష్ డిజైన్లో చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి న్యాచురల్గా వీళ్ళు వెజిటేబుల్స్ పండించింది పెట్టారు వాళ్ళు అక్కడ. నెక్స్ట్ ఇంకా సీడ్ యాక్సెస్ రోడ్లో అటువైపు రోడ్డుకి ఇటువైపు ప్లాంట్స్ పెట్టింది వీళ్ళేనంట. సో ఆ Amaravati seed access road side ఆ విలేజెస్, ఆ పక్కనున్న గ్రీనరీ ఆ సెలెక్ట్ చేసి మరీ వీళ్ళు ఇక్కడ ఇవన్నీ కూడా చక్కగా పెట్టారు. సో అంతే అండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. ఇంకా చిన్న చిన్న వీడియోస్ కూడా ఉన్నాయి, షార్ట్స్లో పెట్టుకుందాం, ఎందుకంటే మీరు ఇంత లాంగ్ లెంత్ వీడియో చూడటం కూడా కష్టమే కాబట్టి. Thank you for watching. See you next video. Please subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.